ఓకే, అదిగో వీరబ్రహ్మం మీద సవాలు, రావిపూడి వెంకటాద్రి మీద సవాలు, తర్వాత డాక్టర్ వేదవ్యాస మీద సవాలు, తర్వాత అహ్మద్ దీదాత్ మీద సవాలు. మరి ఛాలెంజెస్లో మన సింహగర్జనలు ఇవే ఉన్నా కానీ క్రైస్తవుడి మీద సవాలు చేసినట్టుగా ఎక్కడుందండి? ఆ ఉత్తరం ఏమైనా వేసామా? వాళ్ళ మీద ఏమైనా సవాలు విసిరాడా? కుటుంబం అండి, ఎంత కాదనుకున్నా ఏమనుకున్నా వీళ్ళు మనోళ్ళు, అవునా కదా? ఆలోచించండి. ఈరోజు ఊరికనే ఆవేశాలు ఎందుకు? ఏమంటే బీపీ ట్యాబ్లెట్లు ఏమైనా వేసుకున్నారా? ఎందుకు ఆవేశం మీకు? మీరు ఆరోగ్యవంతులే కదర్రా. ఎవరో రెచ్చగొడితే ఎందుకు రెచ్చిపోతున్నారు? పిల్లలారా తగ్గండి, ఆవేశాలు మానండి, తొందరపడతాను వదిలేయండి. ఈరోజు ఎలాంటి వాళ్ళు అంటే అండి, అసలు మనల్ని వ్యతిరేకించే వాళ్ళు అసలు బీఓయూలో ప్రారంభంలో మనం సవాలు చేస్తే ఏమని కామెంట్లు పెట్టేవారు తెలుసండి? అంటే అనేవారు. అప్పుడు కామెంట్లు ఏమీ లేవు కదండి. నన్ను అడిగితే ఏ వీడియోలకైనా కామెంట్లు ఆఫ్ చేసి అంటారు. ఎందుకు అలా? బీఓయూలతో చెప్తున్నాను, మీరు ఏ వీడియో పెట్టినా ఇలాంటి సందర్భాల్లో ధైర్యం అనుకుంటారు, మీకు తెలియాలా? తిట్టుకునేవాడు తిట్టుకుంటాడు, మెచ్చుకునేవాడు మెచ్చుకుంటాడు. మెచ్చుకునేవాడు చూసి పొంగిపోకండి, తిట్టుకునేవాడిని చూసి కుంగిపోకండి. అసలు కామెంట్లు ఆఫ్ చేసి పడేసాను అనుకోండి, వెంటాడు నోరు మూసుకొని పడి ఉంటాడు. అవునా? మీరు పెట్టడం వల్ల వేడి వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. అంటే రెచ్చగొడుతున్నారా మనుషుల్ని? అవసరమా ఇదంతా? సవాలు అన్న దానికి ఒక రోజు మనల్ని అవమానించిన వాళ్ళు కూడా బాగా వినండి. సవాలు అంటే ఏమంటే అసలు బైబుల్లో సవాలు ఎక్కడైనా ఉంది ఏంటి? నైన్టీన్ ఎయిటీ నైన్ నైన్టీ కోసం మాట్లాడుతున్నాను, ఎందుకంటే నాకు తెలుసు అప్పుడు ఊహ, పెద్దవాడిని నేను. సంఘాల్లో చాలా మంది క్రైస్తవులైన వాడు ఎలా వ్యతిరేకించారు తెలుసండి? ఈ జయశాలి సుందర్రావుకి ఏంటండి ఈయన ఈయన ఎప్పుడు సవాలు చేస్తాడండి. సవాళ్ళు ఎవరు చేశాడయ్యా ఆయన? బైబిల్ కాదన్న వాడిని సవాలు చేశాడు, బైబిల్ తప్పన్న వాడిని సవాలు చేశాడు, ఏమండి బైబిల్ కల్పితం అన్న వాడిని సవాలు చేశారు. ఈరోజు మేము అదే చేస్తున్నాం ఆయన పిల్లలుగా. ఎప్పటికీ మా సవాలు ఏంటో తెలుసా? బైబిల్ కాదన్నవాడిని, బైబిల్ తప్పన్నవాడిని ఎవరినైతే చేతనైతే తీసుకురండి. మనలో మనం కొట్టుకు చావడం కాదు. ఏం క్రైస్తవులర్రా మీరు? మీరే మీ కుటుంబాన్ని కూలదోసుకుంటున్నారు. ఒక రాజ్యం తనకు తానే వేరైపోతే కూలిపోతుందని యేసుప్రభు చెప్పాడు. ఒక దెయ్యం తన సామ్రాజ్యాన్ని కూలదోసుకోదు. మీరేంటి క్రీస్తు సామ్రాజ్యంలో నేను ఒక బోధకుడు అనుకుంటారు, మీరు ఒక బోధకుడు అనుకుంటారు. మీలో మీకేంటి కొట్లాట్లు, మీలో మీకేంటి పోటీలు, మీలో మీకేంటారా సవాళ్ళు? సవాలు చేసే క్రైస్తవుల మీద సవాలు చేసే వాళ్ళందరూ ఇప్పుడు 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 కోసం చెప్తున్నాను నేను. ఏమైనా ఉంటే మీకు సందేహాలు ఉంటే కూర్చొని ప్రేమగా మాట్లాడుకొని తేల్చుకోండి. సవాల్ అంటారా? బైబిల్ కాదన్నవాడి మీదే ఎత్తండి, మీ కాలు ఎత్తండి. మేము అదే చేస్తాను, నేనైతే అదే చేస్తున్నాను ఎప్పటికీ, స్టిల్ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ ఛాలెంజ్ అనేది ఉంది. బైబిల్ తప్పనేవాడు ఎవడైనా ఉంటే సంతకం పెట్టి అగ్రిమెంట్తో ప్రజల మధ్య బహిరంగ పోటీకి రండిరా, బైబిల్ గొప్పదని నిరూపిస్తాను, లేదంటే బైబిల్ వదిలేసుకుంటాను.
ఇలాంటి దాన్ని సమర్థించరే, ఇలాంటి దాన్ని సపోర్ట్ చేయరే. అంటే బైబిల్ గొప్పదని చెప్పడానికి మీకు నోరు రాదు, కానీ క్రైస్తవ్యంలోనే ఒకడు ఒకలాగా మరొకడు మరొకలాగా బోధ చేస్తే మాత్రం అబ్బాబ్బాబ్బా దీనికి కామెంట్లు, దీనికి ప్రోత్సహించడాలు, దీన్ని షేర్ చేయటాలు, ఇదేనా మీరు నేర్చుకున్నది? సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు మనోహరమని దేవుడు మనందరి ఐక్యత కోసం ఆయన మీరు నమ్మే తండ్రి, మన తండ్రి, తండ్రి అయిన దేవుడు ఎదురు చూస్తుంటే ఆ తండ్రికి మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటి అని కళ్ళ ముందు కొట్టుకోవడమా? ఎంత కుటుంబీకులైనా ఒక మాట ఆ మాట అనుకున్న తర్వాత కలిసిపోతారా? ఆ యాషావును చూడండి, తమ్ముడు చూడగానే జాలి వచ్చేసిందటండి. అయ్యో నా తమ్ముడా అని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడంటే అల్టిమేట్గా సహోదరుల మధ్య జరిగేది అదేనర్రా.